అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Railway 24 always railway information. So ప్రతి క్షణం ప్రతి వీడియోలో రైల్వే ఇన్ఫర్మేషన్ మనం మీ ముందుకు వస్తున్నాం. ప్రస్తుతం రైల్వే కార్మికుల మధ్య ఒక చర్చ జరుగుతుంది. సో గుర్తింపు సంఘాలకు సంబంధించి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్ నిర్వహించబోతున్నారు డిసెంబర్ 4, 5, 6. సో దాని గురించి మరి election క్యాంపెయిన్ ఏ విధంగా నడుస్తుంది, సో కార్మికుల మద్దతు ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడానికి South Central Railway Mazdoor Union Secunderabad division comrade P Ravinder గారితో మన యొక్క ప్రత్యక్ష ఇంటర్వ్యూ కార్యక్రమం చేయబోతున్నాము. సో ఈ వీడియో చూస్తున్న రైల్వే ఉద్యోగులు ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ యొక్క గ్రూప్ లో షేర్ చేయండి. సో మనం లేట్ చేయకుండా రవీందర్ సార్తో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా రైల్వేలో జాయిన్ అయిన వాళ్ళకి అసలు ఈ రైల్వే కార్మిక సంఘాల ఎలక్షన్స్ అంటే ఏంటో తెలియట్లేదు. సో వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా వీడియోని అయితే పూర్తిగా చేసే ప్రయత్నం చేయండి. సో మరి ఇప్పుడే మరి సార్ని అయితే పరిచయం చేసుకుని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే నరేష్.
సో ఫస్ట్ టైం మరి మళ్ళీ ఎలక్షన్స్ అనగానే మాకు మొదటిగా గుర్తొచ్చింది మీరే సార్. మీ వీడియోతోనే మా ఛానల్లో వీడియోలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మరి ఫస్ట్ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
It's my pleasure.
So sir చెప్పండి సార్, చాలా మంది కార్మికులు ఈ మధ్య ఎక్కడ డిస్కషన్ చేసినా ఏ రోజుకి వెళ్ళినా ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కడైనా డిస్కషన్ జరుగుతూ ఉంది. కార్మిక సంఘాలు మజ్దూర్కి సపోర్ట్ చేయాలన్నా ఇంకా అదర్ యూనియన్ సపోర్ట్ చేయాలన్నా ఒకటి చర్చ జరుగుతుంది. సో వాళ్ళు భిన్న వాదనలు వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. సో మీరు యాజ్ ఏ మజ్దూర్ సికింద్రాబాద్ డివిజన్ రథసారథిగా మీరు మీ యొక్క అభిప్రాయం అసలు ఎలక్షన్స్ పై ఒకసారి వివరించారు సార్.
అంటే మనకి యాక్చువల్గా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ స్వాతంత్రానికంటే పూర్వమే మరి 1924లో పుట్టింది, ఎస్పెషల్లీ ఫర్ వర్కింగ్ క్లాస్ కోసం. తర్వాత స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోసం, ఎస్పెషల్లీ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క లబ్ధి కోసం మరి రైల్వేలో కూడా వాళ్ళకంటూ ఒక ఆర్గనైజేషన్ ఉండాలని ఎన్ఎఫ్ఐఆర్ తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు కొత్తగా మరి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి బీజేపీ వాళ్ళు కూడా తమకంటూ ఒక వింగ్ మరి రైల్వేలో ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు డిఎంఆర్కేఎస్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఒక్క ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ తప్ప మిగతా అన్ని కార్మిక సంఘాలు ఏదో ఒక పార్టీకి అనుబంధం ఉన్నది. కేవలం మన మజ్దూర్ యూనియన్ మాత్రమే ఎలాంటి రాజకీయాల రంగు పడకుండా కేవలం వర్కింగ్ క్లాస్ కోసం పనిచేయడం అనేది జరుగుతుంది.
Right sir, right. So మరి ఈ యొక్క ఎలక్షన్స్ లో ఇప్పుడు గుర్తింపు పొందిన ఎన్ని సంఘాలు పోటీ చేస్తున్నాయి?
మన ఇది జోన్ వైజ్ గా ఉంటుంది. మనకి జోన్ ఒక యూనిట్ గా తీసుకుంటారు.
ఓకే.
ఆ జోన్ పరిధిలో మరి ఇండియన్ ట్రేడ్ యూనియన్ యాక్ట్ కింద రిజిస్టర్ అయినటువంటి కార్మిక సంఘాలు కంటెస్ట్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు కొత్తగా మరి ఆల్ ఇండియా లెవెల్లో కూడా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నారు, subjected to the outcome of honourable court.
Okay.
So దాని సందర్భంగా మరి రీసెంట్ గా మనకి ఫైనలైజ్ అయినటువంటి నామినేషన్స్ బట్టి చూస్తే దాదాపు 6 కార్మిక సంఘాలు మన సౌత్ సెంట్రల్లో కంటెస్ట్ చేసే అవకాశం ఉంది.
సో మరి మజ్దూర్ యూనియన్తో పాటు పోటీ పడుతున్న మిగతా 5 సంఘాల పేర్లు ఒకసారి చెప్పండి సార్.
అంటే మా సోదర ఆల్రెడీ ఉన్నటువంటి కార్మిక సంఘం సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ఒకటి ఉంది.
Okay. Okay.
ఇండియన్ రైల్వే మజ్దూర్ యూనియన్ అని, తర్వాత రైల్వే మజ్దూర్ యూనియన్ అని, All India railway trackmen union అని, తర్వాత డిఎంఆర్కేఎస్ అని, ఇట్లా 6 కార్మిక సంఘాలు కంటెస్ట్ చేస్తున్నాయి.
ఓకే. okay. మరి ఈ 6 సంఘాలు అంటే కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ 6 సంఘాలు అయితే పోటీ చేస్తున్నాయి. సో మరి మెజారిటీగా కార్మికుల మద్దతు మీ మజ్దూరుకు ఉందని మీరు చెప్పడానికి గల బలమైన కారణాలు?
ఇది ఇప్పటి వరకు కూడా మనం 2 సార్లు బలమైన ఎన్నికలు మన రైల్వేలో జరిగినాయి. ఇది మూడవది సీక్రెట్ బ్యాలెట్ 2007లో, 2013లో జరిగినాయి.
అవును. Okay
2007లో కానీ 2013లో కానీ దేశవ్యాప్తంగా All India Railway Union Federation number 1గా నిలిచింది.
okay
మరి రాబోయేటువంటి ఇప్పుడు మన గత చరిత్ర కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, రాబోయే మరి భవిష్యత్తు కోసం కానివ్వండి, ఈరోజు రైల్వే కార్మికులు ఎర్ర జెండాని నమ్ముకున్నారు.
okay
గత చరిత్రలో చేసిన ఉద్యమాలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, సాధించిన హక్కులు కావచ్చు, అవి కేవలం ఎర్ర జెండాతో మాత్రమే సాధ్యమైంది.
okay
కాబట్టి తప్పనిసరిగా నాకు విశ్వాసం ఉంది, మన సికింద్రాబాద్ డివిజనే కాదు, సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఎర్ర జెండాను ఎత్తడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay, right sir. So కార్మికుల మద్దతు బలంగా మాకే ఉందని మరి కామ్రేడ్ రవీంద్ర సార్ అయితే మనకు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులలో అన్ని వివిధ యూనియన్లు కూడా భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. వాట్సాప్ లో ఒకరి మీద ఒకరు చాలా నిందలు, అపరోధాలు వైరల్ చేస్తున్నారు. సో దానిపై మీరేమంటారు సార్?
అంటే దురదృష్టం అది. ఎందుకంటే రైల్వే కార్మిక సంఘాలు కార్మికులకు సంబంధించినటువంటి అంశం మీద చర్చ నెరపుతారు.
అవును అవును.
మేము ఈ కార్మికులకు ఇది చేశాము, ఇదిగో మేము దీంట్లో సాధించినాము, ఈ అందుకని మా యూనియన్కి ఓటేయండి అని.
రైట్. ఓకే.
దురదృష్టవశాత్తు పొలిటికలైజ్ చేసి అంశాన్ని పొలిటికలైజ్ చేసి ఇంకా ఏం మాట్లాడే దానికి దారి లేక వ్యక్తిగతమైనటువంటి దూషణలు దిగడం అనేది దురదృష్టకరం.
ఓకే.
అది కూడా కొంతమంది వ్యక్తులు కావాలని చేయడం అనేది జరుగుతుంది.
రైట్. అవును.
సో దానికి
అంటే ఎలక్షన్స్ ని ఎలక్షన్స్ లాగా చూడకుండా మన యొక్క పర్సనల్ వ్యక్తిగత విషయాలను కూడా లాగి వాట్సాప్ గ్రూపులలో వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాన్ని బహిరంగం చేస్తున్నారు. మరి దానిపై అలా చేయడం కరెక్ట్ అంటారా ఈ యొక్క ఎలక్షన్స్ క్యాంపెయిన్ లో?
వాస్తవంగా మజ్దూర్ యూనియన్ ఎప్పుడు కూడా ఇతరుల మీద వ్యక్తిగతమైనటువంటి దూషణ ఎప్పుడు చేయడానికి ఎంటర్టైన్ చేయదు.
ఓకే.
కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళకి సమాధానం ఇవ్వాలి.
అవును
సమాధానం ఇవ్వకపోతే అది మౌనం అర్ధాంగీకారం అంటారు.
అవును అవును అవును.
మనం మౌనంగా ఉండలేము. సో అందుకని we are forced, అంటే మనం ఇష్టం లేకపోయినా బలవంతంగానైనా సరే సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి చేయాల్సి వస్తుంది.
ఓకే.
వ్యక్తిగతమైనటువంటి కాకుండా ఈరోజు ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో, ఒక కాంపిటేటివ్ అట్మాస్ఫియర్లో రైల్వే కార్మికుల దగ్గరికి వెళ్తే బాగుంటుంది.
అవును. రైట్ సార్, మరి ఈ యొక్క మన సౌత్ సెంట్రల్ రైల్వే పరంగా చూసుకుంటే కార్మికులు ఎంతమందికి ఓటు వేసే అవకాశం ఉంది అప్రాక్సిమేట్లీ?
అంటే అరౌండ్ 79,000 ఓటర్స్ ఉన్నారు మనకి.
79,000.
మన Secunderabad డివిజన్కి సంబంధించినంత వరకు 21,149 అరౌండ్ అట్లా voters ఉన్నారు.
Okay okay
అంతమంది అందరూ అంటే సెప్టెంబర్ 31కి వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఓటేసే అవకాశం ఉంటుంది.
రైట్ సార్, ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన కొంతమంది ఉద్యోగస్తులు ఒక డౌట్ ఉంది, అంటే నాకు కూడా డౌట్ ఉంది. ఏంటంటే వాళ్ళు జాయిన్ అయిన కొత్తలో ఎంప్లాయీగా ఐడి కార్డు వచ్చేసింది. సో వాళ్ళు ఓటు వేయచ్చా లేదా ఏదైనా గుర్తింపు పొందిన సంఘానికి మెంబర్షిప్ ఉంటేనే ఓటు వేయాలా?
లేదా ఎవరైనా ఇక్కడ గుర్తింపు మనం 100 రూపాయల మెంబర్షిప్ కడుతున్నాము లేదా ఇంకొకరి మెంబర్షిప్ కడుతున్నాము అని కాదు.
ఓకే.
ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీ ఎవరైతే రెగ్యులరైజ్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరు ఐడి కార్డ్ అనే కాదు, ఈవెన్ మన ఎలక్షన్ కమిషన్ గుర్తింపు చెందిన ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఈవెన్ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఈవెన్ మన పాస్పోర్ట్ కావచ్చు, ఏదైనా అధికారిక ధృవపత్రం చూపించి వేయించవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఐడి కార్డు ఉంటే ఓకే. అవును. ఓటు. మరి ఇప్పుడు ఓటింగ్ శాతం ఎంత వస్తే మనం గుర్తింపు వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు 6 యూనియన్లు పోటీ చేస్తున్నాయి. సో 6 యూనియన్లు భారీ స్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్నారు, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. సో మీరు కూడా చూస్తున్నారు వ్యూవర్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికి ఎక్కువ శాతం ఓటు వస్తే గుర్తింపు వస్తుంది, ఇది ప్రధానంగా ఒక సమస్య, అది డౌట్ ఉంది చాలా మందికి. మరి గుర్తింపు రావాలంటే ఎంత శాతం ఓట్లు రావాలి పోలైన దాంట్లో అనేది ఒకసారి సార్ మాటలో తెలుసుకుందాం.
ఇప్పుడు వాళ్ళు బోర్డు ఇచ్చినటువంటి మొడాలిటీస్ ప్రకారం టోటల్ ఓట్స్ అంటే ఓటర్స్ టోటల్స్ ఒక జోన్ని పరిధిగా తీసుకుంటే 30% ఓట్లు దాటినటువంటి కార్మిక సంఘానికి గుర్తింపు కార్మిక సంఘంగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
టోటల్ ఓట్స్లో 30% లేదా పోలైనటువంటి ఓట్లలో 35% విచ్చేవారు.
టోటల్. ఓకే.
తర్వాత అంటే యాక్చువల్గా మనకు ఇది చిత్రమైనటువంటి కండిషన్, ఎక్కడా కూడా ఇలాంటి కండిషన్ ఉండదు.
అవును సార్, అవును అవును
ఎక్కడైనా ఏమంటారంటే మెజారిటీ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈవెన్ ఒక్క ఓటు మెజారిటీ వచ్చినా కూడా వాళ్ళు మరి విన్ అయినట్టుగా చూపిస్తారు.
అవును అవును అవును.
ఇక్కడ ఏంటంటే మరి ఆ కండిషన్ ఎందుకు ఎలా పెట్టారో నాకు తెలియదు, కానీ 30% టోటల్ ఓట్స్ లేదా 35% పోలైన ఓట్లలో ఎవరైతే వస్తారో వాళ్ళకి అది గుర్తింపుగా ఇవ్వడం జరుగుతుంది.
30% పోలైన ఓట్లు. రైట్. మరి ప్రస్తుతం అయితే మనకు జరుగుతున్న చర్చలు ఏంటంటే 3 ట్రేడ్ యూనియన్లు బలంగా వినిపిస్తున్నాయి సార్. వాస్తవానికి మజ్దూర్ యూనియన్ 100 ఏళ్ళ చరిత్ర ఉంది, కార్మికుల మద్దతు ఉంది, గతంలో CCS లో కూడా భారీ విజయం సాధించారు. ఒకవైపు ఎంప్లాయీస్ సంఘం కూడా కొత్త యువ నాయకులకు అవకాశాలు ఇచ్చి కొత్త నాయకత్వం తీసుకొచ్చి వాళ్ళు కూడా మంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కార్మికుల శ్రేయస్ కోసమే ట్రాక్ మెన్లను బలంగా తీసుకొని డిఎంఆర్కేఎస్ వాళ్ళు కూడా ఒక వైపు నుంచి వాట్సాప్ గ్రూప్ లో భారీ ప్రచారం జరుగుతుంది. సో మరి ఇప్పుడు ఈ పరిస్థితులలో ఎవరికి మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
కార్మికులు అంతా గమనిస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈరోజు రైల్వే కార్మిక ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వ విధానాలు.
ఎస్ ఎస్
ప్రభుత్వంలో ఎవరున్నారు ఇప్పటిదాకా? అయితే కాంగ్రెస్ ఉంది లేదా బీజేపీ ఉంది.
ఎస్ అవును
ఈ రెండు కార్మిక సంఘాలు కూడా ఆ రెండు పార్టీల నుంచి పుట్టిన వాళ్ళే.
అవును
ఈరోజు మేము కార్మికులకు అది చేస్తాం ఇది చేస్తామంటే మిమ్మల్ని చేయక ఎవరు అంటున్నారు?
అవును అవును
మీరు పార్లమెంట్లో మీ వాళ్ళు ఉన్నారు, మీ ఎంపీలు ఉన్నారు, పాలసీ తీసుకొచ్చేది వాళ్ళే.
అవును
ఈరోజు రైల్వే ప్రైవేటైజేషన్ కావచ్చు లేదా మన చిన్న రైల్వే బడ్జెట్ తీసుకుపోయి అందులో కలిపారే. మరి ఈరోజు డిఎంఆర్కేఎస్ వాళ్ళు ఏం చెప్తారు బయటకు వచ్చి?
అవును
ఇప్పుడు ఓపీఎస్ అంటున్నారు. ఓపీఎస్ ఇవ్వాలని అనుకున్నప్పుడు మరి మోడీ గారు మీ దగ్గర ఉన్నారు కదా, మోడీ గారితో ఇప్పించండి ఓపీఎస్.
అవును అవును. రైట్.
దానికి అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు తప్ప నిజంగా చిత్తశుద్ధి లేనటువంటి కార్మిక సంఘాలు అది.
ఓకే. మరి అంటే వాట్సాప్లో జరుగుతున్నంత వరకు బాగానే ఉంది సార్, చాలా మంది వాట్సాప్ చూస్తూ ఉంటారు, అయిపోతుంది. మరి అవన్నీ వాళ్ళకు ఓటు పడే అవకాశం ఉందా? అంటే వాట్సాప్లో చూసినంత మాత్రం ఓటు వేసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా కాదండి.
ఓకే.
ఎందుకంటే చాలామంది అంటే దాని ప్రభావం ఉండొచ్చేమో కానీ కేవలం వాట్సాప్ ద్వారానే విజయాలు సాధించడం అనేది కాదు.
ఓకే.
ఇవాళ రైల్వే కార్మికులంతా కూడా చదువుకున్న వాళ్ళు, చరిత్ర నేను చెప్పిందే నిజమని నమ్మేటువంటి పరిస్థితి కాదు.
అవును అవును అవును.
గూగుల్లో మొత్తం సమగ్ర వివరాలు ఉంటున్నాయి మనకి. పిఎన్ఎం సబ్జెక్ట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేస్తున్నాం. లెటర్స్ ఇంతకుముందు కమ్యూనికేషన్ అనేది లేకపోయేది.
అవును
యూనియన్ వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏం రిప్రజెంట్ చేస్తున్నారో, పిఎన్ఎంస్ అనేది ఎట్లా జరుగుతాయో, వాటికి అచీవ్మెంట్స్ ఎట్లా జరుగుతాయో అనేది తెలియదు. బట్ ఈరోజు అంతా తెరిచిన పుస్తకం, ప్రతి లెటర్ కూడా మనకి సోషల్ మీడియాలో వస్తుంది.
అవును.
ప్రతి అంశం ఏదైతే మనం యూనియన్ వాళ్ళని టేకప్ చేసిన అంశం అంతా కూడా వాళ్ళకి తెలుస్తుంది, దాని ప్రోగ్రెస్ కూడా తెలుస్తుంది. కాబట్టి నాకు తెలిసి అంతగా ఈ అంటే అసత్య ప్రచారాలను నమ్ముతారని నేనైతే విశ్వసించాను.
రైట్ సార్, ఓకే. అంటే మొత్తానికైతే మనకు డిసెంబర్ 4, 5, 6 తారీఖు అయితే పోలింగ్ జరగబోతుంది కార్మికులరా. మరి ఈ యొక్క పోలింగ్లో మీరు మెజార్టీ ఎవరికైతే ఇస్తారో వాళ్ళే మీ యొక్క సమస్యలపై పిఎన్ఎంలో చర్చిస్తారు. ఇది ప్రధానంగా ఈ యొక్క ఎలక్షన్స్ ఏంటంటే పిఎన్ఎంలో కూర్చోవడానికి మనం వాళ్ళకి బలం ఇస్తున్నాం. సో వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ట్రేడ్ యూనియన్ వాళ్ళు, సార్ వాళ్ళైనా ఇంకా మిగతా వాళ్ళైనా మన కార్మిక సమస్యలపైన అక్కడ కొట్లాడే అధికారులతో కోఆర్డినేషన్లో పిఎన్ఎం ఏపీఓ అందరితో కొట్లాడి మన సమస్యలపై పరిష్కారం చేయబోతున్నారు. మరి ఇప్పుడు ఆ పిఎన్ఎంలో కూర్చోవాలంటే ఇప్పటి వరకు మనకు మేము చూసిన వాట్సాప్ గ్రూప్లో మీరన్నా కూర్చుంటారు లేదా వాళ్ళన్నా కూర్చుంటారు, వాళ్ళ కూడా బయటకు వస్తాయి. మరి ఇప్పుడు కొత్తగా డిఆర్ఎస్ వాళ్ళకు కూర్చునే అవకాశం వస్తుందా రాదా? ఒకవేళ వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, మేము ఫస్టే మెంబర్షిప్ కట్ చేస్తామంటున్నారు, దానికి మీరు ఏమంటారు సార్?
మెంబర్షిప్ కట్ చేయడం అనేది, మెంబర్షిప్ అనేది ఒక ఫైనాన్షియల్ ఇష్యూ కాదు, అంటే డబ్బుతో దాన్ని ముడిపెట్టకూడదు.
అవును
మెంబర్షిప్ అనేది it's an emotional issue. నేను ఒక మెంబర్ని, నేను ఒక యూనియన్లో సభ్యుని తెలవడం కోసం మనం మెంబర్షిప్ కలెక్ట్ చేస్తున్నాం తప్ప అది ఆ ఫీల్ వాళ్ళకి తెలియదు ఆ విషయం.
అవును
రెండవది ఏంటంటే ఏ కార్మిక సంఘం నడవాలన్నా కూడా ఖచ్చితంగా ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలి.
అవును.
ఈరోజు మజ్దూర్ యూనియన్ 100 రూపాయలు మెంబర్షిప్ చేయడం వల్ల ఇప్పుడు రీసెంట్గా మనకు ఆకస్మికంగా ప్రమాదాలు మరణించినటువంటి వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇవ్వగలుగుతారు.
ప్రమాదం 2 లక్షలు అవును ఇస్తున్నారు.
అంతేకాదు మిగతా చోట్ల కూడా అనేక రకాల, ఇప్పుడు 1974 స్ట్రైక్లో వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయిన, ఉద్యమంలో ఉద్యోగాలు కోల్పోయినటువంటి కుటుంబాలను ఆదుకునే మజ్దూర్ యూనియన్ ఎవరి ద్వారా?
అవును అవును
అది మన సభ్యత్వ రుసుము ద్వారా. మనం అంతా ఏదో డబ్బులు ఏదో అనుకున్నాం కాదు.
అవును.
రేపు పొద్దున భావితరాలు ఏదైనా ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తే, ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి వస్తే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి ఒక ఆర్థిక పరిపుష్టిని మనం సంపాదించుకుంటాం తప్ప దాని ద్వారా ఏదో ఏదో చేద్దామని కాదు. కాబట్టి మెంబర్షిప్ అనేది సగర్వంగా నేను యూనియన్ సబ్ యూనియన్ చెప్పుకోవడానికి ఒక ఎమోషనల్ ఫీలింగ్ అది.
రైట్. అంటే మొత్తానికైతే మెంబర్షిప్ వల్ల ఒక విధమైన బలమైన ఉంటుంది. సో అట్లా కూడా మీరు అనుకోవచ్చు, ఎందుకంటే మీకు ఇంత మెంబర్షిప్ ఉందంటే మీ ఓట్లు అవన్నీ మీకు వస్తాయని మీరు ఆటోమేటిక్గా అనుకుంటారు.
తప్పనిసరి. అంటే ఇక్కడ కార్మికులు ఎలా ఉంటారంటే మొహమాటానికో లేకపోతే గౌరవం కొద్దో ఇద్దరికి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
రైట్ రైట్.
ఒక కార్మికుడు మనం యూనియన్ వాళ్ళంటే యూనియన్ అడుగుతారు, సంఘం వాళ్ళంటే సంఘం అంటారు, ఇంకొంతమంది ముగ్గురికి ఇస్తారు.
అవును, ఇస్తున్నారు, కొంతమంది ఇద్దరు మెంబర్షిప్ ఇస్తున్నారు. అవును అవును అవును
కేటగిరికల్ అసోసియేషన్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, క్యాస్ట్ బేస్ మీద ఇచ్చేటువంటి అసోసియేషన్స్కి ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును
కాబట్టి దాన్ని మనం క్రైటీరియా తీసుకోలేము. అలా ఒకవేళ మెంబర్షిప్ క్రైటీరియా అంటే మజ్దూరీనే హైయెస్ట్ మెంబర్షిప్ ఉన్నది, ఆటోమేటిక్గా ఫస్ట్ ప్లేస్ మనకే ఇచ్చేయాలి, అది జరగదు.
అవును అవును. Right sir, right. అంటే మొత్తానికి మనకు మీరు ఈ గత నెల రోజుల నుంచి విపరీతమైన కంపెయిన్ చేస్తున్నారు. ఏ రోజు చూసినా ఏదో ఒక సెక్షన్లో ప్రచారం చేస్తూ వాళ్ళను మోటివేట్ చేస్తూ కంపెయిన్ అయితే ముందుకు సాగుతుంది. అక్కడ కార్మికులు ప్రధానంగా వాళ్ళు మీకు ఇచ్చిన డిమాండ్స్ ఏంటి సార్? మాకు ఇది చెయ్యండి, మీకు మీ ఓటేస్తాం అన్న ప్రధాన డిమాండ్ ఏమి ఇచ్చారు సార్? కార్మికులు అంటే ఏ డిపార్ట్మెంట్ అయినా పర్వాలేదు.
నాకు నేను అంటే చాలా సమస్యలు ఆల్రెడీ మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. అంటే కార్మికులు లేవనెత్తినటువంటి అంశాలలో ఇప్పటిదాకా యూనియన్ రిప్రజెంట్ చేయకుండా ఉన్నటువంటి ఒక సమస్య నా నోటీస్కి వచ్చింది.
అవును అవును.
అది ఎస్పెషల్లీ ట్రాక్ మెయింటెనెన్స్ యొక్క వర్కింగ్ అవర్స్.
అవును
అది వెంటనే మరి నా నోటీస్కి ఏ సెక్షన్కి వెళ్ళినా కూడా వాళ్ళు అదే డిమాండ్ చేస్తారు.
అవును
సో ఇది ఒక కొత్త సమస్య, ఎందుకంటే వాళ్ళు అడిగింది కూడా చాలా జెన్యున్గా అనిపించింది నాకు.
అవును.
వెంటనే నేను జిఎస్ శంకర్రావు గారిని అడగడం జరిగింది, sir this is the situation, వాళ్ళ వర్కింగ్ అవర్స్ అనేవి చాలా ఇన్హ్యూమన్గా ఉన్నాయి, కాబట్టి మనం తప్పనిసరిగా ఫెడరేషన్ ద్వారా దీన్ని మనం రిప్రజెంట్ చేయాలని అడిగా.
ఓకే.
ఆయన కూడా వెంటనే మనకు ఫెడరేషన్ గారికి రాయడం, ఫెడరేషన్ మిశ్రా గారు కూడా బోర్డు కూడా వెంటనే రాయడం జరిగింది. అంటే ట్రాక్ ఇష్యూస్లో. మిగతా డిపార్ట్మెంట్ల ఇష్యూస్ కూడా చాలా ఇష్యూస్ మన నోటీస్కి వచ్చిన వెంటనే, అంటే ఇప్పుడు ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ రోస్టర్ మెయింటైన్ కావట్లేదు, ఆపరేటింగ్లో చాలా చోట్ల కూడా వర్కింగ్ అవర్స్ చాలా ఘోరంగా ఉన్నాయి.
అవును.
అదేవిధంగా మీరు లోకో రైడింగ్ స్టాఫ్ ఇష్యూస్కి వస్తే వాళ్ళ పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. సో వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ప్రభుత్వ విధానాలు. అంటే ఈరోజు ఖాళీలు పూరింప చేయకపోవడం, పెరిగిన అసెట్స్కి తగ్గట్టుగా ఖాళీలు ఫిలప్ చేయకపోవడం, సేఫ్టీ కేటగిరీ వాళ్ళ మీద ఓవర్ బర్డెన్ పెట్టడం, ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ మర్చిపోవడం, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు.
అవును. అవును.
వాటిని మరి తిప్పికొట్టాలంటే ఒక బలమైన కార్మిక సంఘం కావాలి.
అవును.
ఊరికే ఒక 3-4 కార్మిక సంఘాలు కూర్చుంటే అయ్యేది కాదు. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఒక బలమైన కార్మిక సంఘంగా, ఒక పెద్దన్నగా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ మరి ముందుంటుందని అనుకుంటున్నాను. తర్వాత ఈ 4, 5 తేదీలలో మాత్రమే నాన్ రన్నింగ్ స్టాఫ్ ఉంటారు.
ఓకే.
6వ తారీఖు నాడు వాళ్ళకి ఓటేసే అవకాశం ఇవ్వరు.
ఓకే.
6 తారీఖు నాడు మాత్రం కేవలం రన్నింగ్ స్టాఫ్ మాత్రమే అవకాశం ఇస్తారు. కాబట్టి కార్మికులు కూడా కొద్దిగా గమనించుకోవాలి.
మొత్తానికి ఈ వీడియోను ఉద్దేశించి మీరు మన ఈ వీడియో చూసిన కార్మికులకి ఇచ్చే సందేశం?
అంటే కార్మికులను నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, ఈరోజు గత చరిత్ర చూడండి మీరు, ఇప్పుడు 1968 కావచ్చు, 1974 కావచ్చు, 60 కావచ్చు, వాళ్ళు చెప్తుంటారు ఇప్పుడు ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళం మనం, కార్మికుల యొక్క మద్దతుతోటి మజ్దూర్ యూనియన్ జెండా కింద ఉద్యమాలు చేసినాం, పోరాటాలు చేసినాం, బలిదానాలు ఇచ్చుకున్నాం, మన హక్కులు మనం కాపాడుకున్నాం. నిన్నటికి నిన్న మనం ఎన్పిఎస్ ఉద్యమంలో కూడా ఎవరు లీడ్ చేసిన సంగతి మనం చూసుకున్నాం. ఈరోజు యూపీఎస్లో ఉన్నటువంటి దాంట్లో కూడా అనేకమైనటువంటి మార్పుల కోసం మనం రాబోయే తరాల కోసం మళ్ళీ కొట్లాడతాం. కాకపోతే వాళ్ళు ఏం చేశారు, ఏ రకమైన ద్రోహం చేశారో కూడా చూడాలి. ఈరోజు రెండు కార్మిక సంఘాలు మనం గుర్తింపున ఇవ్వడం వల్ల మరి రైల్వే కార్మికులకు నష్టం అనేది జరుగుతుంది. సో ఆ నష్టం జరగకుండా అంటే ఒక బలమైన ఆర్గనైజేషన్ ఒకటే కనుక ఉంటే మన బార్గెనింగ్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. మన బార్గెనింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు మన రైల్వే కార్మికుల సమస్యలు తీరేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు రెండు కార్మిక సంఘాలు ఉండడం వల్ల ఒక మంచి పని చేయాలన్నా ఆ క్రెడిట్ వాళ్ళకు పోతుందేమో అని వీళ్ళు, వీళ్ళకి పోతుందేమో అని వాళ్ళు, ఈ రకంగా ఇద్దరి మధ్యలో అది ఆ సమస్య మరి తీరకుండా పోవడం పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మరి సంతకాలు పెట్టడం కోసం కాదు, చిత్తశుద్ధితోటి కొట్లాడే దమ్మున్నటువంటి మరి ఎర్రజెండాకు మనం ఓటేసుకుందాం. మజ్దూర్ యూనియన్ అనేది మనది, మిగతా కార్మిక సంఘాలు అనేవి వాళ్ళ కార్మిక మరి ఎస్పెషల్లీ రాజకీయ పార్టీ నుంచి పుట్టినాయి తప్ప మరి ఏ రోజు కూడా వాళ్ళు వర్కింగ్ క్లాస్ కోసం పనిచేసినటువంటి చరిత్ర లేదు. మరి కాబట్టి కార్మికులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రచారం చేయడం కూడా వాళ్ళకి తెలియదని కాదు, వారందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు నిజాయితీగా నిక్కచ్చిగా మరి రైల్వేలో మరి సర్వీస్ అందిస్తూ ప్రతి రైల్వే కార్మికుడిని కూడా ఒక తండ్రిలాగా ఒక పెద్దన్నలాగా మనం ముందుకు తీసుకెళ్లేటువంటి ధైర్యం కావచ్చు, దమ్ము కావచ్చు, అంకిత భావం కావచ్చు, చిత్తశుద్ధి కావచ్చు, కేవలం ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ మరియు సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్కే ఉంది. నాకైతే బలమైన విశ్వాసం ఉంది. ఈరోజు రాబోయేటువంటి సీక్రెట్ బ్యాలెట్ election 3లో ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలుస్తాం. అవసరమైతే మరి సింగిల్ యూనియన్గా గెలిచేటువంటి అవకాశాలు కూడా తప్పనిసరి, దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం.
Right sir, thank you so much sir.
Thank you Naresh. మరి కేవలం మన ఈ అనేక ఉద్యోగార్థుల కోసం కావచ్చు, రైల్వే కార్మికుల కోసం కావచ్చు, అనేక సమగ్రమైనటువంటి వివరాలతోటి ఎస్పెషల్ ఎలక్షన్స్లో కూడా చాలా మందికి మరి ఒక మీడియా అనేది చాలా ప్రధానమైనటువంటి ఈ వెపన్ అది. మరి దాని ద్వారా నిజాలు సత్యాలు కార్మికులకు చేరడానికి, ఎందుకంటే సిసిఎస్ టైంలో మీరు చేసినటువంటి వీడియో చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడ్డది. అదేవిధంగా మరి ఈ సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో కూడా మరి ఈ ఛానల్ ద్వారా మరి మజ్దూర్ మరింత ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. I request all the railway men to subscribe this channel, to share this channel. Thank you so much.
Thank you sir.
Thank you.